వైకుంఠంలో శ్రీవిష్ణువు విశ్రాంతిలో ఉన్నప్పుడు ఒకరోజు భూలోకంలో శ్రీహరిగా అవతరించి తిరుమల కొండపై తపస్సు చేస్తున్న విషయాన్ని LakshmiDevi గమనించింది. ఆయన సేవకు, ప్రేమకు మళ్లీ చేరేందుకు ఆ దైవిదేవి భూలోకంలో అవతరించాలని నిర్ణయించుకుంది. ఆకాశరాజు అనే రాజుకు ఓ నల్ల నక్షత్ర రాత్రి దివ్య కాంతులతో కూడిన శిశువు జన్మించింది. ఆమె పేరు అలమేలు. అదే పద్మావతి అమ్మవారు. ఇది శ్రీమహాలక్ష్మీదేవి భూలోక అవతారం. అలమేలు బాల్యం నుంచే సాత్విక స్వభావంతో ఉన్నది. పెద్దల ఆశీస్సులతో ఆమె అలమేలుమంగాపురంలోని అడవుల్లో పన్నెండు సంవత్సరాలు కఠిన తపస్సు చేసింది. ఆ తపస్సు లక్ష్యం శ్రీ వెంకటేశ్వరుని దర్శించటం, ఆయన ప్రేమను పొందటం. ఒకరోజు ఉదయం సూర్యుని కిరణాలతో పద్మసరోవరం అనే పవిత్ర సరస్సులో బంగారు తామర వికసించింది. ఆ తామరపై పద్మావతి స్వరూపంలో LakshmiDevi దర్శనమిచ్చింది. అదే పద్మసరోవరం మహత్యం. ఆ తామర వికాసానికి కారణమైన సూర్యుని స్మరణగా అక్కడ సూర్యనారాయణునికి ఆలయాన్ని నిర్మించారు. అలాగే శ్రీ వెంకటేశ్వరుడు తన తపోనిష్ట అనంతరం సరస్సు వైపు వచ్చినప్పుడు ఆయన ఆ తామరపై కూర్చుని ఉన్న పద్మావతిని చూస్తాడు. మొదటి చూపులోనే ప్రేమలో పడతాడు. ఈ ప్రేమ దైవికమైనది, అవతారాల స్థాయిని దాటి విరాజిల్లింది. ఆ తరువాత దేవతలు, ఋషులు, రాజుల సమక్షంలో ఘనంగా పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణం జరిగింది. ఈ దివ్య కళ్యాణాన్ని గుర్తుగా ప్రతి సంవత్సరం తిరుచానూరులో ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడతాయి. పద్మావతి అమ్మవారి కథ ప్రేమ, భక్తి, తపస్సు మరియు దైవిక కర్మకు ప్రతీక. శ్రీవారి ఆలయంలో పద్మావతి అమ్మవారి ఆశీర్వాదం కోసం ఈ రోజుకి లక్షల మంది భక్తులు తరలివస్తారు. పద్మావతి దేవి అవతార గాథ మీకు నచ్చిందా? ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం VISWAJA channel సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవత ఆశీస్సులు పొందండి. ఓం శ్రీ పద్మావత్యై నమః.